ఒంగోలు నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం చాలా ఉత్తేజంగా సాగింది. పలు అంశాలను తీర్మానం చేయటం జరిగిందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. కౌన్సిల్ సమావేశానికి మేయర్ గంగాడ సుజాత అధ్యక్షత వహించారు. సమావేశానంతరం కౌన్సిలర్లతో కలిసి గ్రూప్ ఫోటో దిగిన అనంతరం మీడియాతో దామచర్ల జనార్దన్ రావు మాట్లాడారు. మొత్తం పది నిమిషాలలో తొమ్మిది అంశాలను ఆమోదించడం జరిగిందని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తెలిపారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అమృత స్కీమ్ ద్వారా మంచినీటిని సరఫరా చేసి ప్రజలకు అందించామని, అలాగే గుండ్లకమ్మ ద్వారా నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాదాపు పనులు పూర్తి చేయడం జరిగిందని, మిగిలిన పనులను తర్వాత వచ్చిన ప్రభుత్వం పూర్తి చేయలేకపోయిందన్నారు. రామతీర్థం రిజర్వాయర్ ద్వారా అండర్ గ్రౌండ్ పైప్ లైన్ తీసుకురావడం జరుగుతుందని, అది కూడా వస్తే నగరానికి నీటి ఎద్దడి ఉండదని తెలిపారు. ఎన్నికల ముందు హడావుడిగా పద్దెనిమిది వేల మందికి పట్టాలు ఇచ్చి ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసిందని, దీనిపై సీనియర్ కౌన్సిలర్ అధికారులతో కమిటీ వేశామని, విచారణ చేసిన అనంతరం రెండు సెంట్లు చొప్పున ఒక్కొక్కరికి ఇల్లు పట్టాలు అందిస్తామన్నారు. పోతురాజు కాలువ ఆధునికీకరణ పనులు పూర్తి చేస్తామని, పూర్తయితే నగరంలో మురుగునీరు, వర్షపు నీరు నిలబడకుండా ఉండడానికి ఆస్కారం ఉందని తెలిపారు. పోతురాజు కాలువ పూర్తి స్థాయిలో ఆధునికీకరణపై ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి పూడిక తీస్తామని అన్నారు. జర్నలిస్టులందరికీ కూడా మూడు సెంట్లు లెక్కన ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. టిడ్కో ఇళ్లను త్వరగా పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని తెలిపారు. ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి, సంతనూతలపాడు శాసనసభ్యులు B N Vijay Kumar, mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, senior corporator Dacharla Venkataramanaiah, commissioner Koduru Venkateswararao, అధికారులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఈరోజు ఫస్ట్ టైం మళ్ళా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈరా ఈరోజు కార్పొరేషన్ మీటింగ్ చేసుకున్నాం. కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు చాలామంది ఈరోజు అటెండ్ అయ్యారు. అందరూ కూడా అటెండ్ అయ్యాం. చాలా సంతోషం, చాలా చక్కగా జరిగింది. కొంతమంది ఏమో రాలేదు, వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు కొంతమంది హైదరాబాద్లో ఉన్నారో ఏడున్నారో అది మాకు తెలియదు. మాకుండే దాంట్లో చక్కగా తొమ్మిది అంశాల మీద ఈరోజు చర్చ కూడా జరిగింది. అంతా పీస్ఫుల్ వాతావరణంలో ఏ అయితే మేజర్ ఇష్యూస్ ఉన్నాయో టౌన్లోకి వచ్చాకో అవన్నీ కూడా చర్చించుకున్నాం. ఒకటి మేజర్గా డ్రింకింగ్ వాటర్ సమస్య, మంచినీళ్ళు అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఒంగోలుకి పోయినసారి పద్నాలుగు పంతొమ్మిదిలో అమృత్ స్కీమ్ నుంచి దగ్గర దగ్గర నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు ఆ రోజు అమృత్ స్కీమ్లో నిధులు తీసుకొచ్చాం. ఎందుకంటే మనకి సాగర్ నుంచి మనకి రామతీర్థం నుంచి అది వరకు ఓపెన్ డ్రైన్లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నీళ్ళు వచ్చాయి. మనము ఇంకో వే వేసుకోవాలని చెప్పి గుండ్లకమ్మ నుంచి పైప్ లైన్లు వేసాం ఆ టైంలో. దానికి అదేవిధంగా టౌన్ ఎక్స్పాండ్ అయింది కాబట్టి టౌన్కి తగ్గట్టుగా ఓవర్ ట్యాంక్స్, ఫిల్టర్ బెడ్స్, అక్కడికి పైప్ లైన్లు అవన్నీ కూడా కొంత పార్ట్ ఆ రోజుల్లో మనం చేసుకోగలిగాం. తర్వాత మళ్ళా మొన్న ప్రభుత్వం వచ్చినప్పుడు అమృత్ స్కీమ్ టూ నుంచి మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు అది కూడా శాంక్షన్ అయింది. దాన్ని రామతీర్థం నుంచి ఓపెన్ డ్రైన్లో ఇదివరకు ఎట్లా అయితే వస్తుందో దాన్ని అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ద్వారా దాన్ని కూడా ఆ రోజు పెట్టడం కూడా జరిగింది. దాన్ని ఇంతవరకు మొదలు పెట్టలేదు. దాన్ని కూడా ఎవరైతే కాంట్రాక్టర్లకు వచ్చిందో వాళ్ళతో కూడా మాట్లాడతాం. రామతీర్థం నుంచి కూడా అండర్ గ్రౌండ్ డ్రైన్లో కానీ మనకు వాటర్ వచ్చింది అంటే ఇటు మనకి రామతీర్థం నుంచి ఇటు గుండ్లకమ్మ నుంచి రెండిటికి ఒంగోలుకి అండర్ గ్రౌండ్ డ్రైన్లో మనకు వాటర్ వచ్చే పరిస్థితులు మనకు ఉంటాయి. ఖచ్చితంగా ఆరు నెలలు ఏడు నెలల లోపల ఒక ఫార్టీ పర్సెంట్ ఏదైతే ముందు పైప్ లైన్లు కొత్తగా వేసిన పైప్ లైన్లు ఆ ఏరియా అంతా కూడా మంచినీళ్ళు ఎవ్రీడే ఇవ్వటానికి మేము కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే నెంబర్ టూలో మూడు వందల ముప్పై ఆరు కోట్లు అమృత్ స్కీమ్లో శాంక్షన్ అయిందో దానికి ఆ పైప్ లైన్లు అయిపోయటానికి ఒక one year one and half year పడుతుంది. అయిన తర్వాత టౌన్ మొత్తం కూడా ఎక్కడ లీకేజ్ లేకుండా ఆన్ టైంలో మార్నింగ్ ఫైవ్కి మొదలు పెడితే ఈవినింగ్ తొమ్మిదిన్నర కల్లా మంచినీళ్ళు అన్ని ప్రాంతాల్లో అర్ధరాత్రి పూట మేలుకొని వాటర్ కోసం చూడకున్న పరిస్థితి ఖచ్చితంగా ఒక టూ ఇయర్స్ లోపలే తీసుకొస్తాం. అది మీకు మీ ద్వారా ఈ ప్రజలకి మేమందరం కూడా ప్రామిస్ చేస్తున్నాం. మా ఇంటెన్షన్ ఒకటే, ఎప్పటి నుంచో ఆగిపోయిన ఈ నీళ్ళు అనేది మంచి నీళ్ళు అనేది కరెక్ట్గా మనం ఇవ్వాలనేది మా ఉద్దేశం. రెండవది వచ్చేసి శానిటేషన్, ఎక్కడైతే బయట చెత్త అనేదే మనకు ఒంగోలులో కనపడకూడదు. మూడో అంశం పోతురాజు కాలువ. పోతురాజు కాలువ అనేది మనకి మేజర్గా ఒంగోలులో ఉండే మేజర్ సమస్య డ్రైనేజ్ సమస్య. ఒక చిన్న వర్షం వస్తే ఒంగోలులో వాటర్ ఇంకా నిలబడుతున్నాయి అంటే పోతురాజు కాలువ కరెక్ట్గా చేసుకొని డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా ఉంటే పడ్డ వాటర్ పడ్డట్టే వెళ్ళిపోయే పరిస్థితులు వస్తాయి. తర్వాత ఐదు నాలుగోది వచ్చేసి ఏదైతే పట్టాలది ఇందాక మన వాళ్ళు అడుగుతున్నట్టు పట్టాలు హడావిడిగా ఎలక్షన్లు వస్తున్నాయి అనే తొందరతో ఎలక్షన్ల కోసం అని చెప్పేసి పట్టాలనేది ఇప్పుడు చేయకూడదు. మేము ఒకటే, మేము ఏది చేసినా కూడా ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని చేయకూడదు. మనకి ప్రజలను నమ్మి ఒకసారి ఐదు సంవత్సరాలు మనం గెలిపించిన తర్వాత దాన్ని ఇన్ టైంలో మనం కంప్లీట్ చేసి కరెక్ట్గా చేయాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంటుంది. మేము ఒకటే, ఎక్కడైతే డబుల్ ఉన్నాయో ఎక్కడైతే ఉండి చేశారో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితులు తీసుకొస్తాం. ఖచ్చితంగా రెండు సెంట్లు పేదవాడికి ఇస్తామని ఏదైతే మేము ప్రామిస్ చేసామో, ఏదైతే పేదవాళ్ళకి కరెక్ట్గా ఇవ్వకుండా డబ్బులు ఉన్నాయో అవన్నీ క్యాన్సిల్ చేసి రెండు సెంట్లు వాళ్ళందరికీ కూడా ప్లేస్లో ఇవ్వటానికి ఒక నిర్ణయాలు కూడా తీసుకుంటున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా పేదవాడు ఎవరైతే ఉన్నారో, నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది. ఖచ్చితంగా మీకు ఇచ్చిన పట్టాని అది జెన్యూన్ అయితే ప్లేస్ చూపిస్తాం, అవసరమైతే హౌసింగ్లో ఇల్లు కట్టుకోవడానికి కూడా శాంక్షన్ చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. జర్నలిస్టులు కూడా రెండు సెంట్లు కాదు, మీకేదో జీవో కూడా ఉందనుకుంటా, మూడు సెంట్లు జీవో ఉంది, మూడు సెంట్లకి మీ అందరికి కూడా ఇస్తాం. కెమెరామ్యాన్లు కూడా ఎక్కువ అయిపోయినాయి చూడండి, గొట్టాలు ఎక్కువ అయిపోయినాయి. గొట్టాలు ఉండే వాళ్ళకి కూడా, కెమెరామ్యాన్లకి, కార్డు లేని వాళ్ళకి కూడా అందరికి కూడా చేసి చేద్దాం, డెవలప్ చేద్దాం. మీ అందరు సహకరించండి. మా కార్పొరేటర్లు కూడా ఇవాళ ఎక్కువ మంది ఉన్నారు. ఖచ్చితంగా కూడా అందరినీ సమాయత్తంతో ప్రజలకు ఇబ్బంది లేకుండా ఒక మార్పు అనేది తీసుకురావాలనేదే మా ఆలోచన. కాబట్టి అన్ని.